ఏం కావాలి సార్?
ఓ కేజీ జీడిపప్పు ఇవ్వండి.
ఆహా, పొద్దున్నే మినపప్పు శనగపప్పు అనకుండా జీడిపప్పు అని ఓ ముక్క చెప్పి నా చెవి తుప్పు వదలగొట్టేశారు సార్. బోని అంటే ఇలా ఉండాలి.
సర్వీస్ స్పీడ్గా ఉంది.
జీడిపప్పు రుచిగా ఉంటుంది సార్.
చిల్లర ఇవ్వండి.
మీరు డబ్బులు ఇవ్వండి.
మీ అబ్బాయి ఇవ్వలేదా?
మీరు కొంటే వాడెందుకు ఇస్తాడండి?
నేను వాడికి ఇచ్చాను కాబట్టి. మూడు వందలు తీసుకుని జీడిపప్పు కొత్త స్టాక్ వచ్చింది, ఓ కేజీ ట్రై చేయమని చెప్పాడు.
షాక్ అయ్యావా? షో చేశానంటే షేక్ అవుతావు.
సార్, ఇది బిలియర్డ్స్ టేబుల్ సార్. దీని మీద ప్యాకేజ్ చూశాడంటే మా ఓనర్ నన్ను ఉద్యోగం నుంచి తీసేస్తాడండి.
ఏంటమ్మా ప్యాక్ అంత చీప్గా తీసి పడేస్తున్నావు? ప్యాక్ మన టికెట్ తెలుసా?
మన జాతీయ క్రీడ హాకీ అనుకుంటా.
నువ్వు నాకు వంద బాకీ అనుకుంటా.
ప్యాకీ కరెక్ట్.
మన పందెం ఎంత బాబాయ్?
నాది మూడు వందలు.
వాడి దగ్గర రెండు జాకీలు ఒక్క ఆసు ఉన్నాయి.
నీకెళ్ళి తెలుసురా?
అడి కళ్ళజోడు చూడరా బాబోయ్.
వారిని ఏం బ్రెయిన్ అనేది.
మన మొక్కలు దేవంతరా, ఎప్పుడు కావాలంటే అప్పుడు చూసుకోవచ్చు. ముందు పక్కోళ్ళు మొక్కలు చూడమన్నారు పెద్దోళ్ళు.
నువ్వు అస్సలు తగ్గకు.
ఐదు వందలు.
ఏవి
ఇస్తాంలేవయ్యా. షో చేస్తాడే మనకి ఇవ్వాల్సి వస్తాడు. ఆ సంగతి అడిగి తెలియట్లేదు.
చీపి
ముందు నువ్వు చూపించు.
చడుచుకుంటావేమో.
పర్లేదు, తట్టుకోగలను.
చా
షో
ఇంక నువ్వు పో.
హలో,
మిగతా మొక్కలు కూడా మాకు తెలుసులేమ్మా.
చా,
నీ దగ్గర ఒక్క ఆసే కదా ఉండాలి.
నీకెలా తెలుసు?
అది
నీ కళ్ళల్లో చూసాం.
ఇందులోనా? ఇందులో ఎప్పుడు ఇవే ఉంటాయి. దీన్నే గ్యాంబ్లింగ్ గ్లాసెస్ అంటారు. దాచుకో.
చీపి
ఏంటిది మరి టూ మచ్? చిన్నపిల్లలు చేసి మోసం చేస్తారా? మీరేం చెప్పండి సార్, మీరేం చెప్పండి.
ఈయన వచ్చాడేంటి?
నాన్న ఒక్క నిమిషం ఆగు నాన్న, ఆగరా ఇస్తాను నాన్న ప్లీజ్. నేను చెప్పేది నాన్న, ఒక్క నిమిషం ఆగు నాన్న. రాత్రే సెకండ్ షో సినిమాకి వెళ్ళాను నాన్న. అక్కడ థియేటర్ బయట ఒకడు ఆడుతున్నాడు. ఏ హ్యాండ్ నాన్న ఆడిది, గంటలో నాకు మూడు వందలు పోయింది. ఎక్కడ పోతే అక్కడే ఎత్తుక్కోవాలి నువ్వేగా చెప్పావు. అందుకే రాత్రి అంతా ఆడి దగ్గర కోచింగ్ తీసుకుని పొద్దున ఇదిగో ఇక్కడ స్టార్ట్ చేశా.
ఎంత వచ్చింది?
ఐదు వందలు.
ఏది?
మనకు కాదు ఆడికి.
వెధవా వెధవన్నారు వెధవా.
రేపు మళ్ళీ ఆడదాం, కళ్ళజోడు లేకుండా రారా బాబు. నాన్న నాన్న ఒక్క నిమిషం ఆగు నాన్న ప్లీజ్.
ఒకటో తరగతిలో చాక్లెట్ ఇవ్వలేదని టీచర్ని కొట్టావు, పదో తరగతిలో టిఫిన్ పెట్టలేదని శరీరం జుట్టు కట్టేశావు. అది ఇప్పటికీ బాబుడే తిరుగుతుంది మగరాయిలాగా. ఒక్క పని నాకు మనశ్శాంతిగా ఉండే ఒక్క పని చేసావురా నువ్వు. ఎందుకురా బతుకుతున్నావు? ఏంటో నేను పడి చావక.
నాన్న అమ్మాయిలు ఎంత మనీ చూస్తున్నారు, ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందాం పద.
నీ బతుకు సిగ్గు ఒకటి. ఆ రుమాలే ఉంటా రోడ్డు వచ్చేవాళ్ళగా. ఇదిగో షాప్ లో అద్దాలు అవి చూసి మీ బాబు కోటీశ్వరుడు అనుకుంటున్నావేమో. పదిహేను లక్షలు అప్పు చేసి పెట్టాను అది. ఇప్పుడు ఇదిగో ఎక్స్ట్రాగా వడ్డీ ఒకటి.
నాన్న నేను షాప్కి వస్తాను, అక్కడ ఎక్కడ వస్తే టేబుల్ డిస్కస్ చేద్దాం నాన్న.
డిస్కస్ చేయటం కాదురా, ఇవాళ డిసైడ్ చేసేస్తా నేను ఇంట్లో ఉంచాలా గెంటేయాలా అని.
నాన్న అనవసరం నేను రెచ్చగొట్టద్దు.
రెచ్చిపోతే ఏం చేస్తావురా?
సాయంత్రం ఇంటికి వస్తావుగా చెప్తా.
సుజీ, భోజనానికి రా.
రండి డాడీ.
ఈరోజు ఏం వారం?
శనివారం.
శనివారం రాత్రి ఏం తింటాను?
ఏం తినరు.
ఏం తాగుతాను?
పాలు.
మరి భోజనం రమ్మని ఎందుకు అడిగావు?
బుద్ధి లేక నువ్వు రావే.
అన్నయ్య రాడా?
అన్నయ్య పనికి రాడా అని అడగాలి కానీ తింటానికి రాడా అని అడగకూడదమ్మా, తప్పు.
ఇలా పనికిరాడు పనికిరాడు అని తిడుతూ ఉండండి, ఏదో రోజు ఇంటికి రావడం మానేస్తాడు.
నేను ఆ రోజు కోసమే చూస్తున్నాను.
ఏం మనిషి అండి మీరు? కన్న కొడుకు భోంచేయకుండా పడుకున్నాడని జాలైనా లేదు.
ఆ గాలి వేధం మీద జాలేం పడక్కల్లా, బయట ఎక్కడో తినొచ్చుంటాడు.
సాయంత్రం నుంచి వాడు ఎక్కడికి వెళ్లేదు.
అయితే మధ్యాహ్నం ఎక్కువ తినుంటాడు.
అంతేకాని వాడు తినలేదని మాత్రం ఒప్పుకోరు.
వాడు ఒక్కపూట తినకపోతే పర్లేదని నువ్వు ఒప్పుకోవచ్చుగా.
కర్మ.
పాలు తీసుకురా.
ఏంట్రా
ఆకలేస్తుందే.
వడ్డించినా?
వద్దు, ఆయన హాల్లోనే ఉన్నాడు. ఇప్పుడు నేను తినడం మొదలు పెడితే చదువుకునే పిల్లలు ఎలా ఉన్నారో పుస్తకం రాస్తాడు. హింస.
ఆయన చెప్పేది కూడా నీ మంచికే కదరా.
మంచికైతే మంచిగా చెప్పాలి కానీ ఇలా విసిగించకూడదు. సర్లే కానీ కొంచెం పాలు. నీ చేత్తో మంచినీళ్ళు ఇచ్చిన మిరిండాలా ఉంటుంది.
ఇంకొంచెం కావాలని డైరెక్ట్ గా అడగచ్చు కదరా.
ఈ కొంచెం మాత్రం ఏం చేసుకుంటా, నేను తాగేస్తాను.
అరే
ఎక్కువ తాగుతున్నానమ్మా.
చచా, అవేం మాటలరా.
మెయిన్ పేపర్ చదివితే కనీసం జనరల్ నాలెడ్జ్ అయినా వస్తుంది.
ముప్పై ఏళ్ళ నుంచి చదువుతున్నారు, మీకేం వచ్చింది? సైట్ వచ్చింది.
మజ్జిగ తాగుతారా?
పాలు తెమ్మంటే పావు గంట తర్వాత వచ్చి మజ్జిగ తాగుతారని అడుగుతావేంటి బుద్ధి లేకుండాను?
బుద్ధి లేక కాదు, పాలు లేక.
పాలు లేవా? ఏం పిల్లి తాగేసిందా?
నేను తాగాను.
అర లీటర్ పాలు తాగేసావా? అది కడుపా పాల కేంద్రమా?
రెచ్చిపోతే ఏం చేస్తాను అడిగావుగా, ఏం చేయగలను అర్థమైందా? ఇప్పుడు టైం పదకొండు అయింది. నీకు పాలు తాగితే కానీ నిద్ర రాదు, రేపు పొద్దున్న దాకా పాలు రావు. నాతో పెట్టుకోకే.
రేయ్, ఎవరైనా కోపం వస్తే అన్నం మానేస్తారా? నీలాగా ఎక్కువ తినేరు.
అంటే కోపం నాకే ఆకలి నాకేనా? అందుకే చిన్న చేంజ్ ఇచ్చా. కోపం నాకు వచ్చింది కాబట్టి ఆకలి నీకేస్తుంది. Good night.
ఏ నక్షత్రంలో పుట్టాడే వీడు? వీడిని ఎవరు చేసుకుంటుందో గానీ రాడతో పూజ చేస్తోంది.
అరగంట ఆడి కేజీ పళ్ళు తింటారాయన. ఇంకా డైటింగ్ ఏంటి?
మావయ్య గారు ఇంకా బెటర్ అత్తయ్య, కనీసం ఆడి తింటున్నారు. మీ అబ్బాయి అయితే చూసి ఆయన కంటే ఎక్కువ తింటున్నారు.
కంగ్రాట్స్. ఏరా అంజలి కాలేజ్ గురించి కనుక్కోమన్నాను, కనుక్కున్నావా?
వెస్లీ కాలేజ్ అయితే బెటర్ నాన్న.
అందులో చదివి బాగుపడిన మీద ఒక్కడు లేడరా.
నాన్న నేను అందులో చదివాను,
అందుకే చెప్తున్నాను. సెయింట్ జోసెఫ్ ట్రై చేయి, ఏమా ఓకేనా?
సెయింట్ జోసెఫ్ బాగా దూరం నాన్న, ఇదైతే ఆఫీస్కి ఇంటికి కూడా దగ్గర.
మంచిది, మీ ఆవిడని జాయిన్ చేయి.
నాన్న
ఏంటండి గొడవ?
ఏం లేదు,
మీరు ఆల్రెడీ డెసిషన్ తీసేసుకున్నప్పుడు ఏ కాలేజీలో జాయిన్ చేద్దామని నన్ను అడగడం దేనికి?
ఒరేయ్, సినిమాకి వెళ్ళినప్పుడు థియేటర్ బయట ఆల్రెడీ చూసి వచ్చిన వాడిని ఎలా ఉందని అడుగుతాం, వాడు బాగాలేదంటే చూడడం మానేస్తావా?
అంటే నా మాట విలువ లేదా?
నీలో నాకు నచ్చేది ఇదేరా, కొంచెం లేట్ అయినా నిజం నీ అంతటి నువ్వే తెలుసుకుంటావు.
Hi, where's the fee counter?
That way.
Thanks.
Morning sir.
Good morning.
ఏయ్, ఏంటి అలా చూస్తున్నావు?
మన ఇంగ్లీష్ లెక్చరర్ చాలా హ్యాండ్సమ్ గా ఉంటాడు కదా.
నువ్వు అలా మాట్లాడొద్దు.
ఏ?
నేను ఆయన్ని లవ్ చేస్తున్నా.
పాపా పి సుశీల, మీరు చదువును ప్రేమిస్తే చాలు, చదువు చెప్పేవాళ్ళని ప్రేమించక్కర్లేదు.
పదవే.
వీడికెవరు లైన్ వేయట్లేదని జలసి.
జలసియా? రామ, ఏమిటి డ్రామా?
తప్పుకో మావా.
ఎవడాల పిచ్చిన ఇడియట్?
సార్, దూరం నుంచి ఎవరో స్టూడెంట్ అనుకున్నానండి.
నువ్వేం చేస్తావు లేరా, నా గ్లామర్ అటువంటిది. అవును, ఇన్ని పుస్తకాలు తీసుకెళ్తున్నావు, ఇప్పటి నుంచి చదివేద్దామనే?
కాదు, అమ్మేద్దామని.
అమ్మేద్దామని.
డబ్బులు చాలా టైట్ గా ఉందండి సార్. ఈ విషయం లైబ్రరీలో కానీ తెలిసిపోద్దా?
ఇది తెలుస్తుందిరా, నేను ఎన్నిసార్లు అమ్ముకున్నాను ఎవరికైనా తెలిసిందా?
సార్.
ఏంటి, తెలీదు.
మీకు విషయం తెలుసా? మ్యాన్ కే సూపర్ మ్యాన్ కే తేడా ఏంటి?
సూపర్
కాదు సార్, మ్యాన్ ఏమో డ్రైవర్ వేసుకుని ప్యాంట్ వేసుకుంటాడు, సూపర్ మ్యాన్ ఏమో ప్యాంట్ వేసుకుని డ్రైవర్ వేసుకుంటాడు.
ఇంతకీ నేనేంట్రా, మ్యాన్ సూపర్ మ్యాన్?
మీకేంటి సార్ జెంటిల్మన్ డ్రైవర్ లేకుండా ప్యాంట్ వేసుకుంటాడు.
అంటే? Good morning sir.
Morning gentlemen.
Sir.
Hi Shalu.